హాయ్ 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 అందరికీ హాయ్. స్పిరిట్ మూవీలో డాన్లీ ఉన్నారా లేరా? ఈ న్యూస్ అయితే బాగా వైరల్ అవుతుంది. అలాగే ఈ న్యూస్ గురించి అయితే మనకి ఫిఫ్టీ ఫిఫ్టీగా అయితే వినపడుతుంది. కొంతమంది అయితే ఉన్నారంటారు, కొంతమంది అయితే లేరంటారు. అసలు ఉన్నాడా లేడా, ఇలా ఫిఫ్టీ ఫిఫ్టీగా మాట్లాడుకునే దానికి కారణం ఏంది అనే దాని గురించి మనం ఈ వీడియోలో కొంచెం మాట్లాడుకుందాం. అలాగే షూటింగ్ అప్డేట్ అనేది కూడా ఇస్తా. అసలు ఈ ఫిఫ్టీ ఫిఫ్టీగా మాట్లాడుకోవడానికి కారణం ఏంటంటే, ఈ మధ్యన సందీప్ రెడ్డి వంగ గారి ఇంటర్వ్యూలు అయితే చాలానే జరిగినాయి. కానీ ఆయన అయితే ఎక్కడ ఒక్క చోట కూడా ఈ న్యూస్ గురించి ఏం మాట్లాడడం అయితే జరగలా. ఇంత వైరల్ అయితే ఉన్నప్పుడు ఆయన కూడా ఖచ్చితంగా చూడడం అయితే జరిగింటది. కానీ దీని గురించి అయితే ఎక్కడ మాట్లాడడమే జరగలా. అదొకటి. అలాగే ఇంకొకటి ఏంటంటే, అక్కడ వాళ్ళు కూడా మనకైతే స్పిరిట్ లో ఉన్నారనే చెప్పుకొని అయితే వస్తారు. అక్కడ న్యూస్ పేజెస్ ఉంటాయి కదా, వాళ్ళు కూడా స్పిరిట్ లో అయితే ఉన్నాడనే చెప్పుకొని అయితే వస్తాను. ఈ రెండు కారణాల వల్లే మనకైతే ఫిఫ్టీ ఫిఫ్టీగా మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. చాలా మంది అయితే ఉన్నారనే అంటున్నారు, కానీ కొంతమంది అయితే లేరని కూడా అంటున్నారు. ఏది ఏమైనా కానీ సందీప్ రెడ్డి వంగ గారు అయితే ఈ న్యూస్ మీద క్లారిటీ అనేది అయితే ఇవ్వడమే మంచిది. చాలా మంది అయితే ఉన్నారని ఫిక్స్ అయితే అయిపోతారు కదా, అలా అని లేడనేం కాదు. నేను చెప్పాను కదా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్పి. మనమైతే ఇంకొకలా కూడా అనుకోవచ్చు కదా, ఇంత జరుగుతా ఉన్నా గానీ సందీప్ రెడ్డి వంగ గారు చెప్పలేదు కాబట్టి ఏమో ఉన్నాడేమో, ఒకవేళ ఏదన్నా మొత్తం వాళ్ళ మధ్య చర్చ జరిగి ఇంకా ఫిక్స్ కాలేదేమో, మొత్తం అయిన తర్వాత ఏదైనా చెప్దామని అయితే అనుకోని ఉన్నాడేమో, అదైతే మనకి ఎవరికి తెలియదు కదా. ప్రస్తుతానికైతే ఆయన అయితే ఏం చెప్పటమే లేదు ఈ న్యూస్ మీద. అసలు ఎక్కడ గాని మాట్లాడటమే మాట్లాడటం అయితే లేదు. ఆయన అయితే చాలా వరకు ఆయన అయితే ఉండే అవకాశమే ఉంది స్పిరిట్ మూవీలో అయితే. మనకి వినపడే న్యూస్ ప్రకారం, నేను చూసిన న్యూస్ ప్రకారం అయితే ఆయన అయితే కొంచెం ఉన్నట్టే కనిపిస్తుంది. లేకపోతే గిన సందీప్ రెడ్డి వంగ గారు అయితే చెప్పేస్తూ, ఆయన ఏం లేట్ అయితే చేయడు, కరెక్ట్ గా చెప్పేస్తాడు డైరెక్ట్ గా ఆయన అయితే. మరి ఆయన చెప్పటం లేదు కాబట్టి ఉండే అవకాశమే ఉంది. మరి చూడాలా ముందు ముందు ఎలా జరుగుతుంది ఏమనేది అయితే. ప్రస్తుతానికి అయితే దీని మీద ఏ క్లారిటీ అనేది అయితే లేదు. సందీప్ రెడ్డి వంగ గారు కూడా ఇంకా ఎక్కడా చెప్పడం కూడా ఏం జరగల. చూద్దాం, ఇంకా ముందు ముందు అప్డేట్లు అనేటివి వస్తా ఉంటాయి కదా, అప్పుడైతే మనకి క్లారిటీగా తెలుస్తుంది. అలాగే మనకి ఏదన్నా మాట్లాడినా కానీ నేనైతే ఖచ్చితంగా ఒక వీడియో అనేది అయితే దీని మీద మళ్ళీ అయితే చేస్తా. ఇప్పుడైతే ఎంతమంది ఎంత గట్టిగా చెప్పినా గానీ క్లారిటీ అనేది అయితే లేదు. వాళ్ళు చెప్పినా పొద్దు నేను ముందు చెప్పాను కదా, మళ్ళీ ఒక వీడియో అనేది అయితే ఖచ్చితంగా చేస్తా. మీరైతే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసి అయితే పెట్టుకోండి. ఇప్పుడు షూటింగ్ విషయానికి వస్తే నవంబర్ లోనే షూటింగ్ అనేది అయితే స్టార్ట్ అయితే చేస్తారు. కానీ ప్రభాస్ గారి కాకుండా మిగతాటి ఏమన్నా ఉంటాయి కదా, అవి అయితే స్టార్ట్ అయితే చేస్తారు. మళ్ళా కొన్ని రోజుల తర్వాత ఇంకా ప్రభాస్ గారి షూటింగ్ కూడా జరుగుతది. ఆ షూటింగ్ అనేది స్టార్ట్ అయినప్పుడు కూడా నేను మళ్ళీ ఒక వీడియో అనేది అయితే చేస్తా దీని మీద కూడా. అలాగే ఈ మొత్తం మీద మీ ఒపీనియన్ ఏంది, మీకు ఎలా అనిపిస్తుంది, ఒకవేళ ఉన్నాడా లేడా మీకు ఎలా అనిపిస్తుందో దీన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే నేను మీ ముందుకి తీసుకొని వస్తానే ఉంటా. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.